నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. నేడు ఫిబ్రవరి 3 జాతీయ మహిళా వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మెయిన్గా న్యూస్ పేపర్లో మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, ఏదైతే మనం ఇది చేస్తున్నామో దాని గురించి న్యూస్ రావడం అనేటువంటి జరిగింది. ఇది వాస్తవం కూడా. ఇది జరిగితే మాత్రము హారిజెంటల్ అనేటువంటిది క్లియర్ అయిపోతుంది. అదే రకంగా మన యొక్క నోటిఫికేషన్లు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది కూడా ముందు జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి చూసినట్లయితే హారిజెంటల్ రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం త్వరలో జీవో, రద్దు కానున్న పాత రోస్టర్ పాయింట్లు, భర్తీ చేసే అన్ని ఉద్యోగాలకు ఇదే వర్తింపు. దాదాపుగా ఇప్పుడు మనకు గ్రూప్ 1 కావచ్చు, అదేవిధంగా మొన్న స్టాఫ్ నర్సు పోస్టులు కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేసి ఇవన్నీ కూడా ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ అయినాయి. కానీ గురుకులకు సంబంధించింది, గ్రూప్ ఫోర్త్కు సంబంధించింది, ఇక గ్రూప్ ఫోర్త్ అయితే టీఎస్పీఎస్సీ కూడా ఇచ్చింది, హారిజెంటల్ ఆధారంగానే మేము పోస్టులు రిక్రూట్మెంట్ చేస్తామనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒకటి క్లియర్ వచ్చింది. కానీ గురుకుల బోర్డు వాళ్ళు ఇప్పటివరకు హారిజెంటల్ పైన ఎలాంటి క్లారిటీ రావటం లేదు, దానికోసమే పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరుగుతుంది. కానీ ప్రభుత్వం చేసేటువంటి పని ఏంటంటే తప్పకుండా హారిజెంటల్కు సంబంధించినటువంటి, వర్టికల్కి సంబంధించినటువంటి మేము హారిజెంటల్లే అన్ని ఇంప్లిమెంట్ చేస్తామని ప్రభుత్వం నుంచి ఒక జీవో తేవాలి. ప్రభుత్వం జీవో తేవాలంటే తప్పకుండా ఇప్పుడు సిఎంఓ వాళ్ళు ప్రభుత్వానికి నివేదిక పంపడం అనేటువంటి జరిగింది. ఒకవేళ దానికి యాక్సెప్ట్ చేసి దానికి ఒక చట్టబద్ధత కల్పిస్తా హారిజెంటల్ అనేటువంటిది చట్టసభలో తప్పకుండా ఏపీలో 77 జీవో తీసుకొచ్చి, అది తీసుకొచ్చిన తర్వాత హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేసి తర్వాత అన్ని ఉద్యోగాల్లో కూడా తప్పకుండా హారిజెంటల్ అనువర్తింప చేస్తారు. కాబట్టి ఈ రకంగా ఉంటుంది. అంటే దానికి రోస్టర్ పాయింట్లు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. అంటే ఉమెన్స్కి ఉన్నటువంటి 33% అనేటువంటిది ఉమెన్స్కి ఉంటాయి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ 33% కంటే ఎక్కువ దాటడానికి అవకాశం లేనట్టుగా హారిజెంటల్ రిజర్వేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇది హారిజెంటల్కు సంబంధించినటువంటి ఇష్యూ. కాబట్టి ఈరోజు పేపర్లో రావడం జరిగింది, ప్రభుత్వానికి లేఖ అనేటువంటిది రాయడం జరిగింది. ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేసి తప్పకుండా త్వరలోనే ఇదంతా క్లియర్ అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గురుకుల కావచ్చు, అన్ని రిక్రూట్మెంట్ బోర్డ్స్ కావచ్చు, తప్పకుండా వీటిని పాటిస్తే తప్పకుండా హారిజెంటల్ రిజర్వేషన్లకు అనుకూలంగానే అన్ని రిక్రూట్మెంట్లు జరుగుతాయి. ఇప్పటికే టీఎస్పీఎస్సీ మనకు ప్రకటించింది, హారిజెంటల్ ఆధారంగానే మేము ఇస్తామని చెప్పింది. బట్ ఇప్పుడు వాస్తవం ఏంటంటే ఒక గురుకుల బోర్డు మాత్రమే ప్రత్యేకంగా మాది సొసైటీ కాబట్టి మా రూల్స్ మాకు ఉంటాయని చెప్పింది. బట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కాబట్టి 33% దాటొద్దు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో కొత్త రోస్టర్ ఎట్లుంటుందో అంటే కొత్త రోస్టర్లో కూడా 33%కు దాటకుండా మించకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం దానికి తయారు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి హారిజెంటల్ రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది రావడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి దీనికి రిప్లై ఇస్తే మాత్రము ఈ ఇష్యూ అనేటువంటిది క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్నీ కూడా పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒక గురుకుల సొసైటీ మాత్రమే దీనిపైన క్లారిటీ ఇవ్వడం లేదు. బట్ ఇప్పుడు అయితే మనకు ప్రభుత్వం ఒక చొరవ తీసుకొని తప్పకుండా దీనికి పనులు అయిపోయేటట్టు చేసుకుంటే 100% మనం అనుకున్నది హారిజాంటల్ రిజర్వేషన్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ అన్ని ఎగ్జామ్లలో అయిపోతుంది. దానికి సంబంధించినటువంటి జీవో అనేటువంటిది తేవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి రోస్టర్ ఏంటి సార్ అని చాలామంది అడుగుతూనే ఉంటారు. రోస్టర్కు సంబంధించినటువంటి దాదాపు నేను పాత వీడియో కూడా చేశాను. వీలైతే వీడియో కూడా కావాలంటే రోస్టర్ గురించి కూడా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎలాగో హారిజాంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తే రోస్టర్ మొత్తం చేంజ్ చేయాల్సి వస్తుంది. రోస్టర్ చేంజ్ చేయాలంటే తప్పకుండా ప్రభుత్వం అనుమతి ఉండాలి, ప్రభుత్వమే చేయాలి, చట్టసభల్లో చేయాలి. కాబట్టి ఈ రకంగా అయితే ఉంటుంది. దీనికి అనుగుణంగా మన యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.